జై శ్రీరామ్ సంపూర్ణ కార్తీక మహాపురాణం తొమ్మిదవ రోజు పారాయణ సప్తదశాధ్యాయం పూర్వోక్త ఉద్భూత పురుషునికి అంగీరసుడిలా ఉపదేశిస్తున్నాడు నాయన ఒకప్పుడు కైలాసంలో పార్వతీదేవికి శివుడు చెప్పిన విషయాలనే నీకు ఇప్పుడు చెప్పబోతున్నాను శ్రద్ధగా విను ఉద్భూత పురుషునకు అంగీరసుడు చేసిన ఆత్మజ్ఞానబోధ కర్మబంధ ముక్తిశ్చ కార్యం కారణమేవ చ స్థూల సూక్ష్మం ద్వంద్వ సంబంధో దేహముచ్య కర్మబంధము కార్యము కారణము స్థూలసూక్ష్మము ఈ ద్వంద్వ సంబంధితమే దేహమనబడుతూ ఉంది అత్ర బ్రూమస్సమాధానం కోణ్యోజీవమే స్వయం పృచ్ సిమాకోహం బ్రహ్మైవాస్మిన సంశయ జీవుడంటే వేరెవరూ కాదు నీవే అప్పుడు నేనెవరిని అని నిన్ను నువ్వే ప్రశ్నించుకుంటే నేనే బ్రహ్మనై ఉన్నాను ఇది నిశ్చయము అనే సమాధానమే వస్తుంది పురుష ఉవాచ అంగీరస నువ్వు చెప్పిన వాక్యార్థ జ్ఞానము నాకు తట్టడం లేదు నేనే బ్రహ్మను అనుకోవడానికైనా బ్రహ్మ అనే పదార్థముల గురించి తెలిసి ఉండాలి కదా ఆ పదార్థ జ్ఞానం కూడా లేనివాడనైనా నాకు మరింత వివరముగా చెప్పమని కోరుతున్నాను అంగీర శుభవాచ అంతఃకరణానికి తద్వ్యాపారాలకి బుద్ధికి సాక్షి సప్త చిత్ ఆనందరూపి అయిన పదార్థమే ఆత్మ అని తెలుసుకున్నాము దేహము పుండవలే రూపాధివత్గా ఉన్న పిండ శేషము ఆకాశాది పంచభూతాల వలన పుట్టినది అయిన కారణముగా ఈ శరీరము ఆత్మీయతరమైనది తప్ప ఆత్మ మాత్రము కాదు ఇదే విధముగా ఇంద్రియాలు కానీ అగోచరమైన మనస్సు కానీ అస్థిరమైన ప్రాణము కానీ ఇవేవి కూడా ఆత్మ కాదు అని తెలుసుకోవాలి దేని వలనైతే దేహేంద్రియాదులన్నీ భాసమానాలు అవుతున్నాయో అదే ఆత్మగా తెలుసుకొని ఆ ఆత్మ పదార్థమే నేనై ఉన్నాను అనే విచికిత్సను పొందు ఏ విధంగానైనా అయస్కాంతమణి తాను ఇతరాల చేత ఆకర్షింపబడకుండా తాను ఆకర్షిస్తుందో అదేవిధంగా తాను నిర్వికారి అయి బుద్ధియాదులను సైతము చెలింపచేస్తున్నదే దానిని ఆత్మవాచ్యమైన నేనుగా గుర్తించు దేని సాన్నిధ్యము వలన జడాలైన దేహేంద్రియ మహాప్రాణులు అవుతున్నాయో అదే జనన మరణరహితమైన ఆత్మగా భావించు ఏదైతే నిర్వికారమై నిద్ర జాగ్రత్త స్వప్నాదులను వాటి ఆద్యంతాలను గ్రహిస్తున్నదో అదే నేనుగా స్మరించు ఘటాన్ని ప్రకాశింపచేసే దీపం ఘటితమైనట్లే దేహేతరమై నేను అనబడే ఆత్మ చేతనే దేహాదులన్నీ భాస్మానాలు అవుతున్నాయి సమస్తము పట్ల ఏర్పడుతుండే అను అగోచర ప్రేమకారమే నేనుగా తెలుసుకో దేహేంద్రియ మహ ప్రాణహంకారాల కంటే విభిన్నమైనది జనితత్వ అస్తిత్వ వృద్ధిగతత్వ పరిణామత్వ క్షీణత్వ నాసంగతత్వాలనే షడ్వికారాలు లేని దానినే ఆత్మగా అదే నీవుగా ఆ నీవే నేనుగా నేనే నీవుగా త్వమేవాహంగా భావించు ఈ విధంగా త్వం నీవు అనే పదార్థ జ్ఞానాన్ని పొంది తత్కారణాత్ వ్యాపించే స్వభావం వలన సాక్షాద్విధిముఖంగా తచ్చబ్దార్థాన్ని గ్రహించాలి తత్ శబ్దానికి బ్రహ్మా అని అర్థం అతద్వ్యవృత్తి రూపేణ సాక్షాద్విధిముఖైన వేదాంతా ప్రవృత్తి సార్ విరాచార్య సుభాషితం అత శబ్దానికి బ్రహ్మణమైన ప్రపంచము అని అర్థం వ్యావృత్తి అంటే ఇది కాదు ఇది కాదు నేతి మైనస్ నా ప్లస్ ఇది నా ప్లస్ ఇది ఈక్వల్స్ టు ఇది కాదు అనుకుంటూ ఒకటొకటిగా ప్రతిదాన్ని కొట్టిపారేయడం అంటే ఈ చెయ్యి బ్రహ్మ కాదు ఈ కాదు ఆత్మ కాదు అనుకుంటూ ఇది కాకపోతే మరి అది ఏది అని ప్రశ్నించుకుంటూ పోగా పోగా మిగిలేదే బ్రహ్మ అదే ఆత్మ అని అర్థం ఇక సాక్షాత్ విధిముఖాత్ అంటే సత్యం జ్ఞానమనంతం బ్రహ్మ అనే వాక్యాల ద్వారా సత్యత జ్ఞానం ఆనందాల వల్లనే ఆత్మ నరయగలగాలని అర్థము ఆ ఆత్మ సంసార వేష్టితం కాదని సత్యమని దృష్టి గోచరము కాదని చీకటిని ఎరుగదని లేదా చీకటికి అవతలిదని పోల్చి చెప్పడానికి వీలు లేనంతటి ఆనందమయమని సత్యప్రజ్ఞాది లక్షణయుతమని పరిపూర్ణమని పూర్వోక్త సాధనల వలన తెలుసుకో అబ్బాయి దేనినైతే సర్వజ్ఞం పరేశం సంపూర్ణ శక్తివంతంగా వేదాలు కీర్తిస్తున్నాయో ఆ బ్రహ్మ నేనే అని గుర్తించు ఏది తెలుసుకుంటే అన్నీ తెలిసిపోతాయో అదే ఆత్మ అదే నువ్వు అదే నేను తదను ప్రవిశ్య ఇత్యాది వాక్యాల చేత రూపాన జగత్ప్రవేశము ప్రవేశిత జీవులను గురించిన నియంతృత్వము కర్మ ఫలప్రదత్వము సర్వజీవ కారణ కర్తృత్వము దేనికైతే చెప్పబడుతూ ఉందో అదే బ్రహ్మగా తెలుసుకో తత్ త్వమసి ఈక్వల్స్ టు తత్ అంటే బ్రహ్మ లేదా ఆత్మ మైనస్ త్వం అంటే నువ్వే అనగా నువ్వే అనగా పరబ్రహ్మమని అర్థం ఓ జిజ్ఞాసు అద్వయానంద పరమాత్మయే ప్రత్యేగాత్మ ఈ ప్రత్యేగాత్మే ఆ పరమాత్మ ఈ ప్రకారమైన తాదాత్మ్యత ఏనాడు సిద్ధిస్తుందో అప్పుడు మాత్రమే తత్ శబ్దార్థం తనేనని త్వం శబ్దము సాధనమే కానీ ఇతరం గాదని తేలిపోతుంది నీకు మరింత స్పష్టంగా అర్థం అర్థమవ్వడం కోసం చెబుతున్నాను విను తత్వమసి ఈక్వల్స్ టు తత్ ప్లస్ త్వం ప్లస్ అసి ఈ వాక్యానికి అర్థం తాదాక్యము అనే చెప్పాలి ఇందులో వాక్యార్థాలైన కించిజ్ఞత్వ సర్వజ్ఞత విశిష్టులైన జీవేశ్వరులను ప్రక్కనబెట్టి లక్ష్యార్థాలైన ఆత్మలనే గ్రహించినట్లయితే తాదాత్మ్యము సిద్ధిస్తుంది ముఖ్యార్థ వేదాశంక కలిగితే లక్షణావృత్తిని ఆశ్రయించాలి అందులో భాగలక్షణ అనే దాని వలన ఇది సాధింపబడుతూ ఉంది అహం బ్రహ్మాస్మి అనే వాక్యార్థ బోధ స్థిరపడే వరకు కూడా శమధమాది సాధన సంపత్తితో శ్రవణమది కాలను ఆచరించాలి ఎప్పుడైతే శృతి వల్లనో గురు కటాక్షము వల్లనో తాదాత్మ్య బోధ స్థిరపడుతుందో అప్పుడు ఈ వర్తమాన సంసార లంపటము దానికదే పుట్టుకొని తెగిపోతుంది అయినా కొంతకాలము ప్రారంధ కర్మ పీడిస్తూనే ఉంటుంది అది కూడా క్షయమవడంతో పునరావృత్తి రహితమైన స్థాయిని చేరతాము దానినే ముక్తి లేదా మోక్షము అంటారు అందువల్ల ముందుగా చిత్తశుద్ధి కోసం కర్మిష్ఠులుగా ఉండి తత్ఫలాన్ని దైవార్పణం చేస్తూ ఉండడం వలన ప్రారంధాన్ని అనుసరించి ఆ జన్మలోనే కానీ లేదా ప్రారంధ కర్మఫలము అధికమైతే మరు వివిధ మోక్ష విద్యాభ్యాస ఫలు జ్ఞానులై కర్మబంధాలని తెంచుకుని ముక్తులవుతారు నాయన బంధించేవి ఫలవాంఛిత కర్మలు ముక్తినిచ్చేవి ఫలపరిత్యాగ కర్మలు అని ఆపాడు అంగీరసుడు ఇంతటితో సప్తదశాధ్యాయ సమాప్త పదునేడవ అధ్యాయము సమాప్తము ఇక అష్టాదశ అధ్యాయం అంగీరసుడు చెప్పింది విరిన ఉద్భూత పురుషుడు కర్మయోగాన్ని గురించి ప్రశ్నించడంతో అంగీరసుడు ఇలా చెబుతున్నాడు చక్కని విషయాన్ని అడిగావు శ్రద్ధగా విను సుఖదుఖాది నీ దేహానికి కానీ తదతీతమైనటువంటి ఆత్మకు లేవు ఎవడైతే ఆత్మానాత్మ సంశయగ్రస్తుడో వాడు మాత్రమే కర్మలను చేసి తద్వారా చిత్తశుద్ధిని పొందినవాడే ఆత్మ కానీ కావాలి దేహదారి అయిన వాడు తన వర్ణాశ్రమ విద్యుక్తాలైన స్నాన శౌచాధిక కర్మలను తప్పనిసరిగా చేసి తీరాలి స్నానేన రహితం కర్మ ఆస్థిముక్త కవిత్వత్ ప్రాత స్నానం ద్విజాతీనాం శాస్త్రం శృతి శోధితం స్నానం చేయకుండా చేసే ఏ కర్మ అయినా సరే ఏనుగు తిన్న వెలగ నిష్ఫలమే అవుతుంది అందున బ్రాహ్మణులకు ప్రాతఃస్నానము వేదోక్తమై ఉంది ప్రతిరోజున ప్రాతః స్నానం చేయలేని వాళ్ళు సూర్య సంచారం గల తుల కార్తీక మకర మాఘ మేష వైశాఖాలలోనైనా చేయాలి జీవితంలో ఈ మూడు మాసాలైనా ప్రాత స్నానాలు చేసేవాడు సరాసరి వైకుంఠాన్ని పొందుతాడు చాతుర్మాస్యాది పుణ్యకాలాలలో కానీ చంద్ర సూర్యగ్రహణ పర్వాలలో కానీ స్నానం చాలా ప్రధానము గ్రహణాలలో గ్రహణకాల స్నానమే ముఖ్యం సర్వకాలముల ఎందు బ్రాహ్మణులకు పుణ్యకాలాలలో సర్వ ప్రజలకు స్నాన సంధ్యా జప హోమ సూర్య నమస్కారాలు తప్పనిసరిగా చేయవలసి ఉన్నాయి స్నానాన్ని వదిలినవాడు రౌరవ నరకగతుడై పునః కర్మభ్రష్టుడిగా జన్మిస్తాడు ఓ వివేకవంతుడా పుణ్యకాలన్నింట సర్వోత్తమైనది కార్తీక మాసము వేదాన్ని మించిన శాస్త్రము గంగను మించిన తీర్థము భార్యతో సమానమైన సుఖము ధర్మతుల్యమైన స్నేహము కంటికంటే వెలుగు లేనట్లుగానే కార్తీక మాసంతో సమానమైన పుణ్యకాలము కానీ కార్తీక దామోదరుడి కన్నా దైవము కానీ లేడని గుర్తించు కర్మ మర్మాన్ని తెలుసుకుని కార్తీకములో ధర్మాన్ని ఆచరించేవాడు వైకుంఠమును చేరతాడు ఆయన విష్ణువు లక్ష్మీ సమేతుడై ఆషాఢ శుక్ల దశమి పాలసముద్రాన్ని చేరి నిద్రామిషతో సేనిస్తాడు పునః హరిబోధిని అనబడే కార్తీక శుక్ల ద్వాదశి నాడు నిద్రలేస్తాడు ఈ నడుమ నాలుగు మాసాలనే చాతుర్మాస్య వ్రతము అంటారు విష్ణువునకు నిద్రాసుకప్రదమైన ఈ నాలుగు నెలలు కూడా ఎవరైతే హరి ధ్యానమును పూజలను చేస్తుంటారో వాళ్ల పుణ్యాలు అనంతమై విష్ణులోకాన్ని పొందుతారయా ఈ విషయమై ఒక పురాణ రహస్యాన్ని చెబుతాను విను ఒకనొక కృతయుగంలో విష్ణువు లక్ష్మితో సహా వైకుంఠ సింహాసనాన్ని అలంకరించి ఉండగా నారదుడు అక్కడికి వెళ్ళి వారికి మొక్కి హే శ్రీహరి భూలోకంలో వేదవిధులు అడుగంటాయి జ్ఞానులు సైతము గ్రామ్య సుఖాలకు లోనైపోతున్నారు ప్రజలంతా వికర్ములై ఉన్నారు వారు ఎలా విముక్తులవుతారో తెలియక నేను దుఃఖితు అవుతున్నాను అని విన్నవించాడు నారదుని మాటలను విశ్వసించిన నారాయణుడు సతీసమేతుడై వృద్ధ బ్రాహ్మణ రూపధారి అయి తీర్థక్షేత్రాదులలోను బ్రాహ్మణ పరిషత్ పట్టణాలలోనూ పర్యటించసాగాడు కొందరు ఆ దంపతులకు అతిథి సత్కారాలు చేశారు కొందరు హేళన చేశారు ఇంకొందరు లక్ష్మీనారాయణ ప్రతిమలను పూజిస్తూ వీళ్లను తిరస్కరించారు కొందరు అభక్ష్యాలను పాపాచరణులని చూసినటువంటి శ్రీహరి ప్రజోద్ధరణ చింతనా మానసుడే చతుర్భుజాలతో కౌస్తుభాది ఆభరణాలతో యథారూపాన్ని పొంది ఉండగా జ్ఞానసిద్ధుడనే ఋషి తన శిష్యగణ సమేతంగా వచ్చి ఆయనని ఆరాధించాడు అనేక విధాలుగా స్థుతించాడు ఏం శ్రీ స్కాంద పురాణాంతర్గత కార్తీక మహాత్మ్య సప్తదశ అష్టాదశాధ్యాయం పదిహేడు పద్దెనిమిది అధ్యాయములు అంటే తొమ్మిదవ రోజు నవమి నాటి పారాయణము సమాప్తం సంపూర్ణ కార్తీక మహాపురాణం యొక్క విశేషాలను మీకు అందిస్తున్న వారు శ్రీ కోదండరామాంజనేయ స్వామివారి దేవస్థానం ఫైర్ స్టేషన్ ప్రకటన ట్రిపుల్ ఐటి దగ్గర మైలవరం రోడ్ నూజివీడు ఏలూరు జిల్లా ఆంధ్రప్రదేశ్ అక్టోబర్ ముప్పై రెండు వేల ఇరవై ఐదు సర్వే సుఖినో బతు సమస్త సన్మంగళాన్ని జై శ్రీరామ్ హరే కృష్ణ